ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అయితే దసరా శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలిసిన అమ్మవారు కథ చెప్పుకుందాం. ఇంద్రకీలాద్రి పేరు ఎలా వచ్చింది, విజయవాడ కనకదుర్గ ఆలయ చరిత్ర ఏంటి అన్నది మనం అయితే తెలుసుకుందాం. శరన్నవరాత్రులు సందర్భంగా అమ్మలగన్న అమ్మ, మమ్ము కన్న తల్లి, మా తల్లి దుర్గమ్మ అని తెలుగు ప్రజలంతా నోరారా పిలుచుకునే కనకదుర్గమ్మ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎప్పుడు కట్టారు, అమ్మవారు వెలిసిన కొండకు ఇంద్రకీలాద్రి అని పేరు ఎలా వచ్చింది అనే ఆసక్తికరమైన విషయాలని కథనంలో తెలుసుకుందాం. కనకదుర్గమ్మ దేవస్థానం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నగరంలో కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రెండో పెద్ద దేవాలయం. అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలిసారు. విజయవాడ పేరు చెప్పగానే కనకదుర్గ ఆలయం గుర్తుకు వస్తుంది. వ్యాస మహర్షి రచించిన శ్రీదేవి భాగవతంలో వివరించిన ప్రకారం దుర్గామాతను మహిషాసుర మర్దిని అని కూడా అంటారు. మహిషాసురుడు అనే రాక్షసుడిని వధించినందునే అమ్మవారికి ఆ పేరు వచ్చిందని పురాణాల ద్వారాగా తెలుస్తోంది. ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చింది అని తెలుసుకుందాం. దేవి భాగవతం ప్రకారం విజయవాడ కనకదుర్గమ్మ ఆలయాన్ని అర్జునుడు నిర్మించినట్టు తెలుస్తోంది. పాండవులోని అర్జునుడు ఇంద్రకీలాద్రి దగ్గర తపస్సు చేసి పరమేశ్వరుని నుంచి పాశుపతాస్త్రాన్ని పొందాడు. తాను చేసే యుద్ధంలో విజయం దక్కాలని పరమేశ్వరుని కోరతాడు. అందుకే ఈ ఊరికి విజయవాడగా పేరొచ్చింది. దక్షిణ భారతదేశంలో ప్రముఖ ఆలయాల్లో ఒకటైన దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయాన్ని ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించినట్లు కొన్ని ఆధారాలు ఉన్నాయి. అయితే ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించిన మరికొన్ని కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. పెంకి గుర్రంతో బయలుదేరిన రాకుమారుడు. పూర్వం విజయవాటికపురిని పరిపాలించే మాధవవర్మ తన రాజ్యంలో ధర్మం నాలుగు పాదాలు నడిచేటట్లుగా ప్రజారంజకంగా పరిపాలిస్తూ ఉండేవాడు. ప్రజలు ఆయన చల్లని నీడలో సుఖశాంతులతో ఉండేవారు. ఒకరోజు రాకుమారుడికి పెంకి గుర్రంతో కూడిన రథంతో బయలుదేరాడు. అయితే దాన్ని అదుపు చేయడం అంత సులభం కాదు. అది చాలా పగురుబోతు. దీంతో రాజభటులు వీధిలో హెచ్చరికలు చేస్తూ పరుగులు తీశారు. దురదృష్టవశాత్తు రాకుమారిని రథచక్రాల కింద పడి ప్రమాదవశాత్తు ఓ బాలుడు మరణిస్తాడు. కుమారునికి మరణదండన విధించిన రాజు. బాలుని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరై తమకు న్యాయం చేయాలని రాజును ఆశ్రయిస్తారు. అప్పుడు జరిగిన ప్రమాదానికి తన కుమారుడే కారణమని గ్రహించి మాధవవర్మ వారికి పుత్రశోకం కలిగించిన తన కుమారుడికి మరణదండన విధిస్తాడు. కనకవర్షం కురిపించిన అమ్మవారు. అంతటి రాజు యొక్క ధర్మనిరతిని మెచ్చిన అమ్మవారు ఆ బాలుని బతికించడమే కాకుండా విజయవాటిక పురమునందు కొన్ని గడియల పాటు కనకవర్షాన్ని కురిపిస్తుంది. ఆనాటి నుంచి విజయవాడలోని అమ్మవారిని కనకదుర్గాదేవిగా పూజించడం మొదలుపెట్టారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారికి స్వర్ణ కవచ అలంకారం కూడా చేస్తారు.
ఇంద్రకీలాద్రి అనే పేరు ఇలా వచ్చింది అంటే చూడండి, కృతయుగానికి పూర్వం కీలుడు అనే యక్షుడు అమ్మవారిని గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకుని ఆమెను తన హృదయ స్థానంలో నిలిచి ఉండమని కోరాడు. అమ్మవారు కీలుని పర్వతంగా నిలబడమని, తాను కృతయుగంలో రాక్షసంహారం చేసిన తర్వాత ఆ పర్వతం మీద నిలిచి ఉంటానని మాటిచ్చింది. కీలుడు కీలాద్రిగా మారి అమ్మవారి కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం అసుర సంహారం చేసి అమ్మవారు మహిషాసుర మర్దిని రూపంలో ఇంద్రకీలాద్రిపై వెలిసినట్లు శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. అమ్మవారిని సేవించుకోవడానికి ఇంద్రాది దేవతలు ఇక్కడకు తరచూ రావటం వల్ల కీలాద్రి ఇంద్రకీలాద్రిగా మారింది. ఆనాటి నుంచి ఈ పర్వతానికి ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చింది. పరవశింపచేసే అమ్మవారి విగ్రహం. ఆలయంలో అమ్మవారి విగ్రహం సుమారు నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది. మిరుమిట్లు గొలిపే ఆభరణాలు, పూలతో అలంకరించబడి ఉంటుంది. అమ్మవారి మూర్తికి ఎనిమిది చేతులు ఉన్నాయి. ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధం ఉంటుంది. అమ్మవారు త్రిశూలంతో మహిషాసురుని గుండెల్లో పొడుస్తున్న భంగిమలో ఉంటుంది. ఈ ఆలయంలో వెలిసిన మహిషాసుర మర్దిని తల్లి కనక వర్ణంతో వెలుగుతున్న కారణంగా కనకదుర్గ అయింది. శ్రీచక్ర ప్రతిష్ఠ చేసిన ఆదిశంకరులు. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం కృష్ణానది ఒడ్డున ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతం పైన ఉంది. అక్కడ దుర్గాదేవి స్వయంభూగా వెలిసిందని క్షేత్ర పురాణాల ద్వారా తెలుస్తోంది. ఆది శంకరాచార్యుల వారు తమ పర్యటనలో ఈ అమ్మవారిని దర్శించి ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని ప్రతీతి. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారు. వైభవంగా శరన్నవరాత్రి ఉత్సవాలు. విజయవాడ కనకదుర్గాదేవి అమ్మవారికి ప్రతి సంవత్సరం దసరా పండుగల్లో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ ఉత్సవాల్లో అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ నవరాత్రుల్లో వచ్చే సప్తమి తిథి మూలా నక్షత్రం రోజున అమ్మవారి జన్మ నక్షత్రంగా జన్మ నక్షత్ర సందర్భంగా అమ్మవారికి విశేషంగా సరస్వతీదేవి అలంకరణ చేస్తారు. ఆ రోజున వేలాది మంది భక్తులు, విద్యార్థులు తరలి వస్తారు. అంతేకాదు, ఆ రోజున అమ్మవారి సన్నిధిలో సామూహిక అక్షరాభ్యాసాలు కూడా జరుగుతాయి. ఉత్సవాలు, వేడుకలు. దుర్గాష్టమి, మహర్నవమి రోజుల్లో అమ్మవారికి విశేష పూజలు, కుంకుమార్చనలు జరుగుతాయి. చివరి రోజున విజయదశమి రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీదేవి అవతారంలో భక్తులను భక్తులను అలరిస్తారు. అదే రోజు సాయంత్రం కృష్ణానదిలో తెప్పోత్సవం జరుగుతుంది. ఇంద్రకీలాద్రిపై జరిగే కనకదుర్గమ్మ శరన్నవరాత్రి ఉత్సవాలను తిలకించేందుకు భారతదేశ నలుమూలల నుంచి ప్రజలు తండోపతండాలుగా వస్తారు. అయితే ప్రజలు అమ్మవారిని తిలకిస్తారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వారు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. భవానీ దీక్షలు. కనకదుర్గమ్మ వారి భక్తులు భవానీ దీక్ష పేరుతో మండలం పాటు దీక్ష వహించి అమ్మవారి సన్నిధిలో దీక్షలను విరమిస్తారు. కనకదుర్గమ్మ దర్శనానికి వచ్చిన భక్తులు కృష్ణానదిలో పుణ్యస్నానాలు ఆచరించి ఆ తల్లిని దర్శించి తమ పిల్ల పాపలను చల్లగా కాపాడు తల్లి అని వేడుకుంటారు. ఆ తల్లి కూడా అందరికీ చిరునవ్వుతో దర్శనమిచ్చి వరాలను ప్రసాదిస్తుంది.
ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని దర్శనం చేసుకుందాం, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలవుదాం. అమ్మవారు కనకదుర్గమ్మ తల్లి సత్యదేవత. ఎప్పుడు కూడా ఆమెని మనస్ఫూర్తిగా తలుచుకుని నిష్ఠతో ఎవరైతే కొలుస్తారో వారిని కొలిచిన వారి కొంగు బంగారు తల్లి అమ్మ. అమ్మలగన్నయ్యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ సురారులమ్మ కడుపారడి ఊచనియమ్మ మనలో మనమ్ములో నమ్మని అమ్మ చాలా పెద్దమ్మ మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని ఆ విధంగా అమ్మవారిని తల్లిని మనస్ఫూర్తిగా పూజిస్తే, ధ్యానిస్తే, నిష్ఠతో ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటే కనుక అమ్మవారు ఏ కష్టాలు లేకుండా చల్లగా చూస్తుంది. పిల్ల పాపలు చల్లగా ఉండేలాగా, ఏ సమస్యలు లేకుండా ఉండేలాగా అమ్మ చూస్తుంది. కాబట్టి చక్కగా అమ్మవారిని కొల కొలవండి. ఈ కథ దసరా నవరాత్రి లోపల తప్పనిసరిగా వినండి. అమ్మవారి కథ, అమ్మవారి వెలిసిన కథ తప్పనిసరిగా వినండి. వింటే అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందవచ్చు. ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలిసిన ఈ అమ్మవారు ఎంతో మహా మహిమాన్వితమైన తల్లి అన్నమాట. ఒక్కసారి దర్శించి నమస్కరించుకుని మొక్కుకుంటే చాలు, ఏ పనులైనా సరే అమ్మ చక్కగా ఆ పనులు అయ్యేలాగా అనుగ్రహిస్తుంది. కాబట్టి అందరూ చూడండి. మా వీడియోస్ ఇంతకుముందు చూడని వాళ్ళు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. అందులో మన ఛానల్కి హైప్ అనేది ఒక ఆప్షన్ వచ్చింది, హైప్ చేయండి. అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.